చూడండి, మొదటి టాపిక్ ఏమో రక్షణ విధానం. ఈ రక్షణ అనేది మొదటిగా దేంతో ప్రారంభమవుతుందంటే సహోదరులు చెప్పారు, వినడంతో ఈ రక్షణ మొదలవుతుంది. వినిందాన్ని విశ్వసించడం ద్వారా రక్షణ మొదలవుతుంది. ఆ విశ్వసించిన దాన్ని ఏం చేస్తున్నారంటే వెంటనే మనలో మారు మనసు కలుగుతుంది. మనసు మార్చుకున్న తర్వాత వెంటనే ఏం చేస్తాం తెలుసా? దేవా నేను తప్పు చేశానని మనం ఏం చేస్తాం? ఒప్పుకుంటాం. సో ఒప్పుకోలు ఒప్పుకోలు తర్వాత వెంటనే ఏం చేస్తామో తెలుసా? వెళ్ళి మన బాప్తిస్మము తీసుకుంటాం. నమ్మి విశ్వసించి క్రీస్తు నామమున ఎవరైతే తమ పాపాలను ఒప్పుకుంటారో వారు బాప్తిసం పొందుతారో వాడు ఏమవుతాడు? రక్షింపబడతాడు. సో చూడండి, ఇవి ఐదు అడుగులు కాదు ఎప్పుడు. Faith and obedience are one single step. ఇది ఎప్పుడు ఒక్క అడుగేనండి. విశ్వాసం ఈరోజు చూపించి రేపు విధేయత చూపిస్తానని వాక్యం ఎక్కడ చెప్పలేదు. So faith and obedience are one single step అన్నమాట. ఇప్పుడు ఇక్కడ దేవుని సంకల్పంలో మానవునికి ఏం విన్నాడంటే క్రీస్తుని గూర్చిన సువార్త విన్నాడు. క్రీస్తుని గూర్చిన సువార్త వినిన వెంటనే ఏమైందంటే ఆ వ్యక్తి ఆ క్రీస్తులోనికి ఆ వ్యక్తి ప్రవేశించాడు. వినడం, విశ్వసించడం, వెంటనే ఏం చేస్తామంటే బాప్తిస్మము పొందుకుంటాం. ఏ రోజు విన్నారో ఆ రోజే బాప్తిస్మం పొందుకున్నట్టుగా మనకి అపోస్తల కార్యాలంతా కనిపిస్తుంది. ఎక్స్ట్రాడినరీ బుక్ అండి అది, the book of conversions. అంటే అనేక మంది రక్షణ పొందుకున్న ఆ గొప్పదైన అధ్యాయ పుస్తకమే అది, అపోస్తల కార్యాలు. అందులో చూడండి, ఈ రోజు వాక్యం విని రేపు బాప్తిసం పొందినట్టుగా ఎక్కడా కనిపించదు. సో విశ్వాసము, విశ్వసించిన తర్వాత బాప్తిసం పొందడము, ఇది ఈ రోజు విశ్వసించి రేపు బాప్తిసం పొందుతానంటే అది వాక్యాన్ని కాదు. ఓకే, సో రక్షింపబడిన వారందరూ ఎందులో ప్రవేశిస్తున్నారు అంటే సంఘములో ప్రవేశిస్తున్నారు. ఆ సంఘమే దేవుని రాజ్యము. సో టాపిక్ ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న టాపిక్, దేవుని రాజ్యములో రక్షింపబడిన ఆ క్రైస్తవుని యొక్క ప్రవర్తన ఏమై ఉంది, అతని పాత్ర ఏమై ఉన్నదని మనం కొద్దిసేపు ఆలోచన చేద్దాం. ఓకే, సో ఒకసారి మనం ఈ దేవుని సంకల్పం గురించి ఉన్న వచనాన్ని మనం ఒకసారి చదువు, ఆరు వచనాల్ని ఒకసారి మనం చదువుదాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. చూడండి, అక్కడ అద్భుతమైన మాట ఏంటంటే దయా సంకల్పము. నీ కోసం దేవుడు దయించి దయ చూపించి ఒక ప్లానింగ్ చేశారు. ఓకే, ఆ ప్లానింగ్ ఏంటంటే ఎప్పుడు చేశారు?
అక్కడుంది. ఎప్పుడు అంటే జగత్తు పునాది వేయబడక మునిపే. ఎవరు చేశారంటే తండ్రి అయిన దేవుడు చేశారు. ఎవరి ద్వారా చేశారంటే యేసుక్రీస్తు ద్వారా చేశారు. ఆయనలో గొప్పదైన లక్షణం కనిపిస్తుంది, ఏంటో తెలుసా? ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాను. ఎవరి కోసం చేశారంటే కేవలం నీ కోసం చేశారు. ఓకే, నీ కోసం చేశారు. ఎలా ఉండాలి, ఎలా జీవించాలని దేవుడు సంకల్పం చేశారో తెలుసా? అక్కడ ఉంది చూడండి, పరిశుద్ధులు నిర్దోషులై ఉండవలెనని దేవుడు మన కోసం జగత్తు పునాది వేయబడక మునిపే సంకల్పం చేశారు. సో ఈ సంకల్పంలో ఏముందో తెలుసండి? ప్రేమ ఉంది. ఈ సంకల్పంలో ఏముందో తెలుసా? త్యాగం ఉంది. ఈ సంకల్పంలో ఏముందో తెలుసా? దయ ఉంది. ఈ సంకల్పంలో క్షమాపణ ఉన్నదండి. సో ఇంత గొప్పది దేవుని సంకల్పం. ఎవరి కోసం అది అంటే గుండెల మీద చేసుకోండి, అది కేవలం మీకోసం. It's all because of you. ఆ రక్షకుడు, ఆ గొప్ప మహాదేవుడి అయిన ఆ క్రీస్తు, ఆయన గొప్పదైన ఆయన యొక్క సార్వభౌమత్వపు అధికారాన్నే వీడిచొచ్చాడు. అది ఒకరి కోసం తెలుసా? కేవలం మనిషి రూపిగా మన మధ్యలోకి శరీరాన్ని దాల్చి వచ్చాడు. సో ఆలోచన చేయండి, క్రీస్తు లేకపోతే రక్షణ ఉందా? సో మెయిన్ సబ్జెక్ట్ ఎవరో తెలుసా? మెయిన్ సబ్జెక్ట్ దేవుని సంకల్పంలో మెయిన్ సబ్జెక్ట్ ఎవరంటే అతనే యేసుక్రీస్తు. ఒకవేళ క్రీస్తు లేడనుకోండి, రక్షణ ఉందా? లేదు. క్రీస్తు లేడనుకోండి, మనకి మహిమ కోల్పోయాం. పోగొట్టుకున్న మహిమను మళ్ళీ సంపాదించుకోగలమా? లేదు. క్రీస్తు క్రీస్తు వారు. సో చూడండి, ఇప్పుడు ఇలాగా సంఘంలో ఒక వ్యక్తి రక్షింపబడిన తర్వాత దేవుడు ఆ క్రైస్తవులైన వారికి ఎలా జీవించమని చెప్పాడంటే మొదటిగా మనకు అక్కడ కనిపిస్తుంది. ఆ మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాల్లోనే ఎలా జీవించాలట వాళ్ళు? మొదటిగా పరిశుద్ధంగా జీవించాలి. ఎలా జీవించాలి? పరిశుద్ధంగా జీవించాలి. ఒక వచనాన్ని మనం చదువుదామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకసారి చూడండి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. ఓకే, ఒకసారి నాతో కలిపి చదువుతారా ఆ వచనాన్ని? నా వెనకతలు చెప్పండి. పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువును చూడలేడు. ఓకే, మనం ఎవరము కూడా పరిశుద్ధత లేకుండా దేవునిని చూడలేం. ఏంటి అసలు ఈ పరిశుద్ధత అంటే? What does it mean? అసలు ఏంటి ఈ పరిశుద్ధత అంటే ఏంటంటే, నేను కొన్ని డెఫినేషన్స్ ఇస్తాను చూడండి, ఆలోచన చేయండి. నెంబర్ వన్ ఏంటంటే, holiness is free from sin, impurities and corruption అన్నమాట. మొదటగా పరిశుద్ధత అంటే ఏంటంటే పాపం నుంచి విమోచింపబడడం, పాపంలో ఇక జీవించకుండా పవిత్రపరచబడడం, తన్ను తాను తన కన్నులతో నిబంధన చేసుకొని తను తన మనస్సుని మార్చుకోవడం. సో ఒక వ్యక్తి పాపంలో నుంచి బయటికి రావడమే ఏంటి, ఎలా జీవిస్తాడంటే తన క్యారెక్టర్ ఏంటంటే పరిశుద్ధత. ఆ వ్యక్తి ఇంక దేని నుంచో తెలుసా? సమస్తమైన మలినం నుంచి. ఓకే, సో ఆలోచన చేయండి, దుష్టత్వాన్ని, దుర్నీతి నుంచి మనం వేరుగా ప్రత్యేకంగా జీవించడమే పరిశుద్ధపరచబడిన తర్వాత అయిపోయిందా ఇంకా అక్కడితో అంటే ఇంకా అయిపోలేదు. ఇప్పుడు అసలైన పని ప్రారంభమైంది. పరిశుద్ధపరచబడి ఇప్పుడు ఏం జీవించాలి? పరిశుద్ధంగా జీవించాలి. చూడండి, we all have lost our holiness one day కదా. మన యొక్క పరిశుద్ధతని మనం ఎప్పుడో ఒకప్పుడు కోల్పోయాం కదా. ఎప్పుడో ఒకప్పుడు మన యొక్క పరిశుద్ధత నుంచి మనం దూరం అయిపోయాం కదా. అప్పుడు మనకు అనిపిస్తుంది, మన మనసులో ఏంటో తెలుసా, ఒక గిల్ట్ మైండ్ ఉంటుంది, నేను అనవసరంగా దేవుని యొద్ద నుండి దూరం అయిపోయాను. ఆలోచన చేయండి. రెండోది ఏంటంటే, our holiness is tested in many ways. అనేకమైన మార్గాల్లో నుంచి మన పరిశుద్ధత పరీక్షింపబడుతుంది. ఇది ఎప్పుడు మనం రాసుకోవాలి. ఆలోచన చేయండి, యోసేపు దగ్గర ఆలోచన చేయండి. యోసేపు దగ్గర ఆ వ్యక్తి తనది కాని దేశంలో ఉన్నాడు. అక్కడేమో తండ్రి దగ్గర జీవించాల్సిందేమో ఇక్కడ పొతీఫర్ ఇంట్లో జీవిస్తున్నాడు. ఈ పొతీఫర్ ఇంట్లో ఉంటున్నప్పుడు అక్కడ పొతీఫరు భార్య అతనిని ప్రేరేపించడం మనం చూస్తాం కదా. సో ఎప్పుడైతే అలా ప్రేరేపణ జరిగిందో ఆ వ్యక్తి యోసేపు తన వస్త్రాన్ని వదిలేయడానికి సిద్ధపడ్డాడు, కానీ తన క్యారెక్టర్ కాదు. ఆలోచన చేయండి, అక్కడ అన్న ఆయన మాట ఏంటో తెలుసా? ఇంతటి ఘోరమైన పని నేను నా దేవుని ఎదుట ఎలా చేయగలను? ఆలోచన చేయండి. అక్కడ ఆయన హోలీనెస్ని కాపాడుకోవడానికి అతని పునాదులు ఏంటో తెలుసా? దేవుని యందుగల భయం. ఓకే, నాతో పాటు చెప్పండి, fear is the root and holiness is the fruit. Okay, holiness అనేది ఫలం లాంటిది, పరిశుద్ధత ఫలం లాంటిది. ఆ ఫలాన్ని పొందుకోవడానికి మన వేరేమై ఉందో తెలుసా? అదే దేవుని యందుగల భయం. మీరు ఆలోచన చేయండి, లూకా సువార్త ఒకటో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు ఆయన యందు భయపడిన వారందరికీ తరతరముల వరకు దేవుడు వారిని ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఆయన యందు ఏం కావాలి? భయం కావాలి. భయం, భయం. సో ఎంతమంది నమ్ముతారు ప్రార్థన ఒక గొప్ప ఆయుధం అని? ఎంతమంది నమ్ముతారు? అందరూ నమ్ముతాం కదా, ప్రార్థన ఒక ఆయుధం అని నమ్ముతాం కదా. Believe, fear is the secret weapon for your spiritual life. మీ యొక్క ఆత్మ సంబంధమైన జీవితానికి దేవుని యందు గల భయం అదే సీక్రెట్ వెపన్ అండి మీకు. ఓకే, సీక్రెట్ వెపన్ ఏంటో తెలుసా? దేవుని యందు గల భయం. భయం ఏం చేస్తుందంటే పరిశుద్ధతలో నడిచేలాగా చేస్తుంది. గుర్తుంచుకోండి, holiness is the greatest asset. అంటే మీ ఆస్తి ఏంటి? <laughs> ఏంటి? రెండు ఫ్లోర్ల బిల్డింగ్ కాదు. ఓకే, మన ఆస్తి ఏదో తెలుసా? నీ క్యారెక్టరే ఆస్తి, నీ క్యారెక్టరే ఆస్తి. ఓకే, ఒక్క విషయం నేను చెప్తున్నాను, అదేంటో తెలుసా?
If you lose your character, you lose everything. Everything. సమస్తాన్ని ఏం చేస్తాం? పోగొట్టేసుకుంటాం. ఏం పోతే? పరిశుద్ధత పోతే. మీరు ఆ రోజు చూడండి, తాత్కాలికంగా యోసేపుని తీసుకెళ్ళి ఎక్కడ వేశారు? చెరసాలలో వేశారు. కానీ ఎక్కడ తీసుకెళ్ళి కూర్చోపెట్టాడు దేవుడు? ఆలోచన చేయండి, మన పరిశుద్ధతని ఈరోజు ఇక్కడ విత్తితే దేవుడు మనల్ని ఖచ్చితంగా ఉన్నతమైన స్థితిలో మనల్ని ఉంచుతాడు. ఈరోజు మనం ఇక్కడ పరిశుద్ధత అనే విత్తనాల్ని నాటితే మన లైఫ్లో దేవుడు ఖచ్చితంగా ఆ ఫలాల్ని అనుభవించేలాగా దేవుడు చేస్తాడు. మర్చిపోవద్దు, పరిశుద్ధంగా ఉండినంత మాత్రాన మీకు అపాయం వస్తుందని భయపడద్దు. పరిశుద్ధత మీకు ఆ పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు మనకి శోధనలు రావడం, శ్రమలు రావడం, ఇవన్నీ చూసి పరిశుద్ధతలో నుంచి ఎప్పుడు బయటికి వెళ్ళిపోవద్దు. ఎందుకో తెలుసా? Today we are planting planting our holiness. Tomorrow we are going to reap out the blessings. Okay, so ఆలోచన చేయండి, ఈ రోజు మనం విత్తుతున్నాం, రేపు మనం ఏం చేస్తాం? కోస్తాం. సో ఏం విత్తాలి? పరిశుద్ధతను విత్తాలి. పరిశుద్ధత ఫలమైతే కింద వేరేంటి? దేవుని యందుగల భయం. సో చెప్తారా నా వెనకతల? Fear is the root, holiness is the fruit. భయం వేరు, ఫలం ఏంటి? పరిశుద్ధత. ఓకే, సో మొదటిగా మనం ఈ విషయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. రెండోది ఏంటో తెలుసండి, పరిశుద్ధత అంటే న్యాయంగా జీవించడం, నైతికపరమైన విలువలతో జీవించడం, మోరల్ ఎక్సలెన్స్గా జీవించడం అన్నమాట అండి. సో మనం ఈ విషయాన్ని మనం మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చదువుతాం. అలాగే గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల ప్రకారం మనం ఏం చూస్తామంటే, హోలీనెస్ అనేది మన యొక్క కోరికల్ని మాస్టర్ చేయడం. అంటే మన యొక్క తలంపులు, మన యొక్క కోరికలు, మన యొక్క ఇష్టాలు, వీటన్నిటిని సరి అయిన మార్గంలో నడిపించడం అన్నమాట. So holiness is mastering emotions. మన యొక్క భావోద్వేగాలని దాన్ని దానికి ఒక బౌండరీ క్రియేట్ చేయడమే హోలీనెస్ అన్నమాట. ఇంకేంటంటే holy in the heart, holy in the action. Okay, హృదయంలో ఏముండాలి? పరిశుద్ధత ఉంటే క్రియల్లో ఏముంటుందో తెలుసండి? పరిశుద్ధత ఉంటుంది. ఓకే, సో ఆలోచన చేయండి, ఈ పరిశుద్ధత గురించి ఎప్పుడు ఎవరు చెప్పినా, ఎప్పుడు ఎవరు మనం చదివినా, ఎప్పుడు ఎవరు ఆలోచన చేసినా మనకు తెలియకుండానే మన కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఎందుకో తెలుసా? God demands holiness. దేవుడు పరిశుద్ధతని కావాలనుకుంటున్నాడు. ఓకే, మనకి ఫ్రీడమ్ ఉందా అంటే ఉందండి. మనకు నచ్చినట్టుగా మనం జీవించవచ్చు అంటే జీవించవచ్చండి. But yet still God demands holiness. దేవుడు పరిశుద్ధంగా జీవించమని మనకి ఆజ్ఞాపిస్తున్నాడు. మనం పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం చదువుతాం. నేను పరిశుద్ధుడినై ఉన్నాను గనుక మీరును ఏమైనా జీవించాలి? మీరును పరిశుద్ధులై జీవించండి. Okay, so God demands holiness. ఇది మొదటిది. ఎలా జీవించాలి క్రైస్తవులు?
మీరు చూడండి, ఇదే పరిశుద్ధత గురించి ఒక ఆయనకి ఎంత పెద్ద పొజిషన్ ఇచ్చాడంటే న్యాయాధిపతి అనే పొజిషన్ ఇచ్చాడు. ఓకే, అతను తల్లి గర్భమందే ఆయన ఏమయ్యాడంటే ప్రభువు కోసం నాజీరు చేయబడ్డాడు, పని కోసం నాజీరు చేయబడ్డాడు, అతను ప్రత్యేకపరచబడ్డాడు. ఎవరంటే ఇంతకీ అతను సంసోను. ఆయన లైఫ్లో చూడండి, ఎటు వెళ్ళకూడదు అటు వెళ్ళాడు, ఏం చేయకూడదు అది చేశాడు, ఎవరిని ఎంచుకోకూడదో వాళ్ళని ఎంచుకున్నాడు, అంతే. లైఫ్ ఏమైంది ఇక అంతే. అతని పొజిషన్ మారిపోయింది. అతని పొజిషన్ అంటే అతని యొక్క సరిహద్దులు, తన యొక్క సరిహద్దులు పోయాయి. ఎక్కడ ఏ భూభాగాన్ని పరిపాలించాలి, అతను ఏ భూ ఏ భూభాగాన్ని కాపాడాలి? ఇజ్రాయేల్ భూభాగాన్ని కాపాడాలి. కానీ ఎక్కడున్నాడు అతను? ఫిలిస్తీయ పట్టణంలో తిరగలి విసిరేవాడిగా ఉన్నాడు. గుండు కొట్టేశారు కదా, కొట్టేశారు. కళ్ళు పీకేశారు కదా, పీకేశారు. మీరు ఆలోచించండి, ఎక్కడో ఇజ్రాయేలీలో ఆయన న్యాయాధిపతిగా ఉండాల్సినాడు, ఎక్కడో ఫిలిస్తీయ ప్రాంతంలో ఆయన తిరగలు విసిరేవాడిగా కూర్చున్నాడు. Just because of losing holiness. సరే, పరిశుద్ధత పోగొట్టుకున్న వ్యక్తి తన పొజిషన్ పోగొట్టుకున్నాడు. పరిశుద్ధతని కాపాడుకున్న వ్యక్తి చెరసాలలో ఉండనుకున్న దేవుడు ఎక్కడ కూర్చోబెట్టాడు? వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఆలోచన చేయండి, today we are called and demanded to live in holiness. మనల్ని దేవుడు పరిశుద్ధంగా జీవించమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ విషయాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఇది మొదటిది. ఎలా జీవించాలి? గట్టిగా ఆ పరిశుద్ధంగా జీవించాలి. ఇక రెండోది ఏంటో తెలుసండి, ఒకసారి మనం చదువుతాం. మనందరికీ మన నోట్లో బాగా ఎప్పుడు ఉండే మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం ఒకసారి చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం. ఓకే, అక్కడ మనం చూస్తాం అదేంటంటే, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. అండ్ the second character ఏంటో తెలుసండి, విశ్వాసం. God needs faithful people. రెండోది ఎవరు అంటే, ఎవరికి ఎలాంటి వాళ్ళు కావాలి దేవునికి? మంచి విశ్వాసులు కావాలి. ఓకే, గోడ మీద పిల్లిలా నిలబడే క్రైస్తవులు వద్దు. ఓకే, మనం మనం ఏంటంటే విశ్వాసం విశ్వాసం లేకుండా దేవునికి అసలు ఇష్టడై ఉండుట అది అసాధ్యం. అది గుర్తుంచుకోవాలి. ఒకసారి మనం ఇంకో వచనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి యుందుము. చూడండి, అక్కడ దేని మూలమున?
విశ్వాసం లేదనుకోండి, విశ్వాసం లేదనుకోండి, అక్కడ నీతి సంపాదించుకోగలమా? లేదు. విశ్వాసం లేకుండా దేవునితో ఏముందంట? సమాధానం. If there is no faith, మనకి నీతిని సంపాదించుకోవడం అసాధ్యం. రెండోది ఏంటో తెలుసా? విశ్వాసం లేకపోతే దేవునితో మనకి సమాధానం కలగదు. ఓకే, సో అయితే ఎవరి నుండి విశ్వాసం? అక్కడ ఉంది చూడండి. ఎవరి నందు విశ్వాసం అంటే యేసుక్రీస్తు మీద. యేసుక్రీస్తుని ఎంతమంది విశ్వాసం ఉంచుతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. యేసుక్రీస్తు రక్తమునందలి విశ్వాసం ఏం చేస్తుందో తెలుసా? మన ప్రతి పాప నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. సో విశ్వాసం ఏం చేస్తుందంటే మనకి పాప క్షమాపణ అనుగ్రహిస్తుంది. ఓకే, ఇప్పుడు ఇంకొక స్లోగన్ విందాం. దేని గురించి అంటే విశ్వాసం కూడా, విశ్వాసం కోసం. Faith is the root, righteousness is the fruit. ఏంటి? విశ్వాసం వేరైతే నీతి ఏమై ఉంది? నీతి ఫలమై ఉంది. ఓకే, సో మొదటిగా ఏంటంటే fear is the root, holiness is the fruit. రెండోది ఏంటి? Faith is the root, righteousness is the fruit. ఆలోచించేయండి, క్రీస్తుని ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. రెండోది ఏంటంటే సమాధానం ఉందన్నారు చూసారా? So faith is the root and peace is the fruit. మూడోది నిజమైన సంతోషం ఉంటుందండి ఆ వ్యక్తికి. ఓకే, ఆత్మఫలం దగ్గర మనం చదివినప్పుడు అక్కడ సంతోషం ఉంది చూసారా? సంతోషం. విశ్వాసం ఏం చేస్తుందో తెలుసా? మనలో ధైర్యాన్ని పుట్టిస్తుందండి. విశ్వాసం ఏం చేస్తుందో తెలుసా? మనల్ని చక్కగా జీవించండి అని మనల్ని మనల్ని ప్రోత్సహిస్తుంది అన్నమాట. మన మన విశ్వాసం. ఆలోచించండి, ఈ విశ్వాసం దేని మీద ఉండాలి తెలుసా? దేవుని మీద ఉండాలి. విశ్వాసం దేని మీద ఉండాలి తెలుసా? వాక్యం మీద ఉండాలి. విశ్వాసం ఆ దేవుని వాగ్దానాల మీద ఉండాలి. ఓకే, సో మనుషులు నమ్ముతాం మనం, మోసపోతాం, మోసపోమా? ఒకనాడు మోసపోతాం కదా. బట్ గాడ్ ఏం చే దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? నా యందు మీరు విశ్వాసం చూపించండి, మీకు నీతిని ఇస్తాను. నా యందు మీరు విశ్వాసం ఉంచండి, నిజమైన సమాధానాన్ని ఇస్తాను. నా యందు విశ్వాసం ఉంచండి, మీకు నిజమైన సంతోషాన్ని నేను ఇస్తాను. ఆలోచించేయండి, ఎందరైతే విశ్వాసంతో ఉంటారో దేవుడు వారిని దేవుడు వారిని ఇష్టపడతాడు. ఓకే, ఆలోచించేయండి, పరిశుద్ధంగా ఉండిన వ్యక్తి దేవుడు చూస్తాడు. God sees the holy people. రెండోది God moves the faithful people. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నడిపిస్తాడు విశ్వాసంలో ఉన్నవాడిని. విశ్వాసించిన వాడిని దేవుడు నడిపిస్తాడని. ఎలాగో తెలుసండి, ఆలోచించండి. మన డైలీ లైఫ్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి అబ్రహాము తన లైఫ్లో తన యొక్క తమ్ముడు కొడుకు ఎవరంటే లోతు, ఆయనని పట్టుకెళ్ళిపోతారు. సొదొమ ఆ గొమొర్రా పట్టణాలు అన్నిటితో పాటు ఆయనని పట్టుకెళ్ళిపోతారు. దాని వరకు ఈయన ఏం చేస్తాడు? ప్రయాణం చేస్తాడు. ఇతని దగ్గర ఎంతమంది ఉన్నారు? అబ్రహాం దగ్గర మూడు వందల పద్దెనిమిది మంది మాత్రమే. ఓకే, అక్కడ ఎంతమంది ఉన్నారు తెలుసండి? ఐదు రాజ్యాలు, ఫైవ్ కింగ్డమ్స్. ఎంతమంది రాజులు? ఐదు రాజులు. ఎన్ని చారియట్స్ అంటే సుమారుగా ఐదు వేల రథాలు. ఎంతమంది సైన్యం అంటే ఎలా లేదనుకున్నా ఐదు లక్షల మంది సైన్యం ఉంటారు. ఇంతమంది మీదకి అబ్రామ్ ఎలాగెళ్ళాడు? ఎంతమందితో? త్రీ హండ్రెడ్ అండ్ అఫ్, అర్థమవుతుంది కదా, మూడు వందల పద్దెనిమిది మంది సరిపోతారండి విశ్వసించిన వాడికి. మూడు వందల పద్దెనిమిది మంది ఉన్నారు నా దగ్గర అనుకోలేదు అతను. నా దగ్గర ఏమనుకున్నాడు తెలుసా? నా దగ్గర దేవుడు ఉన్నాడు అనుకున్నాడు. So God moves even if your count is less. నీ నీ దగ్గర ఉన్న జనాంగం చిన్నదైనా, నీ జ్ఞానం తక్కువైనా, నీకున్న ఆలోచన తక్కువైనా, నీకున్న స్కిల్ తక్కువైనా ఆలోచన చేయి, దేవుని యందు విశ్వాసం ఉంచు, you will see the miracles. Okay, so విశ్వసించిన వాడంటే ఎవరికి ఇష్టం? దేవునికి ఇష్టం, మనుషులకు మాత్రమే కాదు. ఎవరికి ఇష్టం? దేవుడికి. సో కలిసి చదువుతారన్న వెనకతల, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం, అసాధ్యం. ఓకే, ఎన్ని? ఫస్ట్ది ఏంటి? మొదటిది పరిశుద్ధంగా జీవించాలి. రెండోది విశ్వాసంతో జీవించాలి. మూడోది ఏంటో తెలుసండి, క్రైస్తవులు ప్రార్థన ప్రార్థన చేసేవారు. God needs prayerful Christians. ఎలాంటి వాళ్ళు కావాలి దేవునికి? ప్రార్థన చేసేవారు దేవునికి కావాలి. ప్రార్థన మనం చేస్తాం చూసారా, ప్రార్థన పట్టుదలతో చేస్తాం కదా. ప్రార్థన మనం చేసినప్పుడు మన యొక్క గదిలోకి వెళ్ళిపోయి మన డోర్లన్నీ వేసేసి అక్కడ మోకరించి మీరు ప్రా మనం ప్రార్థన చేస్తాం చూసారండి. వన్ should believe this, ఇది నమ్మాలండి. ఏంటో తెలుసా, మొత్తం పరలోకపు బెటాలియన్ అంతా నీకు తోడుగా ఉంటుంది. ఓకే, నీకు తోడుగా ఉంటుంది. ఏంటి? పరలోకపు సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. ఒక చిన్న ఇమేజ్ ఉంటుంది, భలే క్రియేట్ చేస్తారండి. ప్రార్థనా గదిలోకి వెళ్ళకముందంట అందరు పిల్లులంట. ప్రార్థనా గదిలో నుంచి బయటకు రాగానే సింహాల్లో బయటకు వస్తారట. చూసారు ఎప్పుడైనా ఇమేజ్? ఆలోచన చేయండి. మనం ప్రార్థనలో గదిలోకి వెళ్ళినప్పుడు సింహాల్లోకి వెళ్ళి బయటికి పిల్లిలాగా వస్తాం ఒకసారి. ఓకే, ఆలోచన చేయండి. ప్రేయర్ ఏం చేస్తుందో తెలుసా? నిన్ను బలవంతుని చేస్తుంది. ప్రార్థన నిన్ను శక్తిమంతుడిగా చేస్తుంది. ప్రార్థన ఎలాంటి శోధనలు వచ్చినా నువ్వు జయించేలాగా చేస్తుంది. మరి ప్రార్థన చేస్తున్నారా? Today we are living in two thousand twenty four కదా. సర్వేస్లో ఏం తెలియదు తెలుసండి, క్రిస్టియన్స్ ప్రేయర్ చేయడం మానేశారట. Today Christians are leaving Christianity, క్రైస్తవ్యాన్ని వదిలేస్తున్నారట. ఏ ఎందుకంటే ఓకే, టెక్నాలజీ ఎప్పుడైతే మారిందో అంతే, ఇంక మనిషి తనకు నచ్చినట్టుగా జీవించడం మొదలు పెట్టేశాడు. ఆలోచన చేయండి, we are called to be a prayerful people. మనం పిలువబడ్డాం దేనికో తెలుసా? ప్రార్థన చేసే క్రైస్తవులుగా జీవించడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. సో మూడోది ఏంటి? ప్రార్థన చేయాలి. నాలుగోది ఏంటో తెలుసా? యథార్థంగా ఉండాలండి. నాలుగోది ఏంటి? యథార్థంగా జీవించాలి. ఒకసారి ఒక కేస్ స్టడీ చూద్దాం. యథార్థంగా ఉండిన దానికి ఒక కేస్ స్టడీ చూద్దాం. చూడండి, అపోస్తల కార్యాల గ్రంథం ఐదో అధ్యాయంలో మనకి వాళ్ళు కనిపిస్తారండి. ఓకే, ఎవరు? అపోస్తల కార్యాల ఐదో అధ్యాయంలో మనకు కనిపించేది ఎవరంటే అననీయ, సప్పీరా. వీళ్ళిద్దరి దగ్గర చూడండి, వీళ్ళిద్దరి దగ్గర ఇద్దరు పొలం అమ్మారు కదా, వాళ్ళు కొంత రాబడి వచ్చింది. వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు, ఎంతకే అమ్మామని చెప్దామని. వాళ్ళలో ఏం లేదంటే యథార్థత లేదు. ఫస్ట్ అననీయ వచ్చాడు, అడిగిన తర్వాత ఆయన ఎంతకే అమ్మేమన్నాడు, ఆయన చనిపోయాడు. ఆయన వెనక తన భార్య వచ్చింది, అమ్మా నిజంగా ఇంతేనా, ఇంతకే అమ్మారంటే ఆ ఇంతకే అమ్మారు. అప్పుడు పౌలు అన్న మాట ఏంటో తెలుసా? మీరు పరిశుద్ధాత్మని మోసపరచుటకు మీరు ఎందుకు ఏకీభవించారు? ఆలోచన చేయండి. హానెస్టీ చాలా చాలా ప్రాముఖ్యమైనది. యథార్థమైన జీవితం చాలా చాలా ప్రాముఖ్యమైనది. యథార్థంగా జీవించవలసిన అవసరత ఉన్నది. Honesty is the root, blessing is the fruit. ఆలోచన చేయండి, యోసేపు జీవితంలో యోసేపు జీవితంలో ఆయనంత యథార్థవంతుడుగా ఉన్నాడు కాబట్టి పోతీఫర్కి తన ఇంట్లో ఎంత ఉందో ఏముందో కూడా తెలియనే తెలియదు. ఓకే, దేవుడు ఆశీర్వదించాడా? ఆశీర్వదించాడు. ఓకే, మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలండి ఏంటో తెలుసా? మనం యథార్థంగా ఉంటే ఎవరి దగ్గర యథార్థంగా ఉండాలి? ఓకే, ఎవరి దగ్గర యథార్థంగా ఉండాలి తెలుసా? మొదటిగా దేవుని దగ్గర యథార్థంగా ఉండాలండి. మనం చాలా గొప్ప మనుషులం కదా, మన మనుషులం కదండి. మనం చాలా చాలా మంచి ఇంటెలిజెన్స్ మనందరం. ఎలా అంటే, ప్రభువా నీకు తెలుసు కదా తండ్రి నేను ఎంత మంచున్నో అని ప్రార్థన చేస్తాం కదా. దేవునికి తెలుసండి మనం ఎలాంటి వాళ్ళమో, తెలీదా? తెలుసు. మన యొక్క యథార్థతను దేవుని ఎదుట యథార్థంగా లేని ఆ జీవితాన్ని దేవుని దగ్గర మనం కప్పేలేం, కప్పలేం. ఓకే, ఈరోజు కాకపోయినా రేపైనా బయటకు వచ్చేస్తుంది. ఆలోచన చేయండి, యథార్థమైన జీవితం చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఇంకెవరితో నిజాయితీగా, ఇంకెవరితో యథార్థంగా ఉండాలి తెలుసా? యాజ్ ఎ ఫ్యామిలీ, ఒకవేళ నువ్వు పురుషుడు అయితే నీ భార్య దగ్గర యథార్థంగా ఉండాలి. ఓకే, క్రైస్తవుడు అంటే కేవలం సండే వర్షిప్లోనో సంఘంగా కూడుకున్నప్పుడు మాత్రమే యథార్థత కాదు. మిగిలిన వారం రోజులు ఎలా జీవించాలి? హానెస్ట్గా జీవించాలి. నీ భార్య దగ్గర నువ్వు ఎంత నిజాయితీగా ఉంటున్నావు? ఓకే, ఒకరోజట ఒక ఆయన మంచిగా పడుకున్నాడట, భార్యాభర్తలు ఇద్దరు మంచిగా పడుకున్నారట. సడన్గా గుండె నొప్పి వచ్చిందట. ఎవరికి? భర్తకి. All of a sudden heart attack వచ్చిందట. చాలా పెయిన్ వచ్చేసిందంట, తట్టుకోలేకపోయాడంట. అప్పుడు వాళ్ళ వైఫ్ చూసి, ఏమండి ఫోన్ ఇవ్వండి, ఫోన్ ఇవ్వండి అంటే ఫోన్ తీసుకొని లాక్ తీసిందండి. లాక్ తెలియదు ఇవిడికి, ఇవిడికి లాక్ తెలియదు. అప్పుడు అడిగిందనమాట, ఏమండి లాక్ చెప్పండి అన్నదట. లాక్ చెప్పండి అంటే గుండె నొప్పి తగ్గిపోయింది పడుకో అన్నాడట. You see, some husbands are maintaining secrets. Okay, you see some wives are maintaining secrets. ఎవరి దగ్గర? భర్త భార్య ఏమో భర్త దగ్గర, భర్త ఏమో భార్య దగ్గర. ఓకే, వాక్యం ఏం చెప్తుంది తెలుసా? నీ కుటుంబంలోనే నీ యథార్థత లేకపోతే ఇంకా దేవుని దగ్గర ఏ యథార్థత, సంఘం దగ్గర ఇంకే యథార్థత, విశ్వాసుల దగ్గర ఇంకే యథార్థత, బయట లోకస్తుల దగ్గర ఇంకా మనం ఇంకే యథార్థత. ఓకే, మీ ఒకవేళ యవనస్తులు ఉంటే, యవనస్తులు కానీ ఉంటే మీ తల్లిదండ్రుల దగ్గర మీరు యథార్థంగా ఉండాలి. ఓకే, యథార్థంగా ఉండాలని, యథార్థంగా ఉండాలి. మీ తల్లిదండ్రులు చెప్పకుండా క్లాస్ డుమ్మ కొడతారు కదా, పేరెంట్స్కి చెప్పకుండా పిక్నిక్లకి పార్కులకి వెళ్ళిపోతాం కదా. ఆలోచన చేయండి, God demands honesty. ఎవరైతే నిజాయితీగా ఉంటారో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. మనం పని చేసుకుంటాం చూస్తారా ఉద్యోగం దగ్గర, మన ఉద్యోగం దగ్గర ఎలా ఉండాలి అంటే యథార్థంగా ఉండాలని. ఓకే, ట్రాన్స్పరెంట్ క్రిస్టియన్ లైఫ్ ఉండాలని. నీ దగ్గర అబద్ధం ఉందో ఒక్క అబద్ధాన్ని కప్పడానికి ఇంకేం చేస్తాం? ఖచ్చితంగా ఇంకొక అబద్ధం ఆడతాం. ఆ అబద్ధాన్ని కప్పట్టడానికి ఇంకొక అబద్ధం ఆడతాం. మీరు చూడండి, అదే యథార్థత ఒకప్పుడు గొప్ప విశ్వాసులకు తండ్రి ఆయన కూడా. ఓకే, గొప్ప విశ్వాసి. బైబిల్లో ఆయనని ఏమన్నారో తెలుసా? దేవుని హృదయానుసారుడు, ఆయన చిత్తానుసారుడు. ఎవరు? దావీదు. ఆయన దగ్గర కూడా మనం ఒకసారి ఒకనొక టైంలో యథార్థత కనిపించదు. గుర్తుంచుకోండి statement, even the masters failed one day. Okay, masters కూడా ఏమయ్యారు? ఒక రోజున ఫెయిల్ అయ్యారు. ఆలోచన చేయండి, మనం ఇంకెంత శ్రద్ధగా మనం ఉండాలి. ఓకే, హానెస్టీ విషయంలో ఆయనని బెత్షెబాని తీసుకున్నప్పుడు అక్కడెక్కడో ఉన్నాడండి యుద్ధంలో, ఆయన పిలిపించాడండి. ఓకే, ఆయన పిలిపించి అతనికి మందు తాగేసి ఇంటికి పంపించాడు. ఆయన అతను చాలా గట్టోడు. ఎవరు? ఉరియా. మళ్ళీ సైన్యంలోకి వెళ్ళిపోతాను మొదలు మొదలుపెట్టాడు. మీరు చూడండి, ఆయన మీద టూ కేసెస్ ఉన్నాయి, రెండు నేరపరాధాలు. ఏంటంటే, మొదటిది తనది కాని దాన్ని ఆయన ఆశించాడు. యథార్థత ఉన్నోడు ఏం చేస్తాడో తెలుసా? నీది కానిది అది రూపాయి అయినా నీది కాదు, నీది కానిది ఆ ఒక్క రూపాయి కోసం ప్రాకులాడేమో మన దగ్గర వెయ్యి పోతుందన్న. అంతేనండి, మనది అనుకున్నది మన దగ్గర ఖచ్చితంగా దేవుడు దాన్ని అనుగ్రహిస్తాడు. ఇదే యథార్థత, ఇదే యథార్థత. ఓకే, సో ఆలోచన చేయాలి. ఎవరైతే దేవుని యందు నూతన జన్మగా, నూతన సృష్టిగా వారు సంఘంలో ప్రవేశిస్తారో వారు యథార్థముగా జీవిస్తారు. ఓకే, సో ఎలా మన క్యారెక్టర్ని దేవుడు ఏం చేశారంటే ముందుగా డిజైన్ చేశారు. అంతేగాని పలానా వ్యక్తి పరలోకం వెళ్ళిపోవాలని దేవుడు ముందుగా ప్రీడెస్టినేషన్ చేయలేదు. ఓకే, దేవుడు ముందుగా నిర్ణయించానంటే ఏం నిర్ణయించాడో తెలుసా? మన వ్యక్తిత్వాన్ని దేవుడు ముందుగా డిజైన్ చేశారు. మనం ఎలా జీవించాలి, ఎలా నడవాలి అనే ఆ పద్ధతిని దేవుడు డిజైన్ చేశారు. అదే ప్లాన్ జరిగింది తప్ప పలానా పర్సన్ డైరెక్ట్గా పరలోకం వెళ్ళిపోతాడు, కొంతమంది నరకంలోకి వెళ్ళిపోతారు, ఇది డిజైన్ చేయనే చేయలేదండి. ఓకే, మన కోసము ముందుగా తన కోసము ఏం చేశారట? మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని. ఓకే, సో ఇలా ఈ నాలుగు లక్షణాల్లో ప్రతి క్రైస్తవుడు ఏమవ్వాలా? వర్ధిల్లాలా. ఇంకా చాలా ఉన్నాయి, చాలా మీకు చాలా తెలుసు. సో చాలా ఓపికగా విన్నారు మీ అందరూ. మీ అందరికీ నా వందనాలు. నా టైం అయిపోయింది. లాస్ట్గా ఒక వచనాన్ని మనం చదివి ముగించేద్దాం. అదే వచనం చదువుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాల్ని మనం చదువుదాం. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. ఓకే, సో చాలా ఓపికగా విన్నారు, మీ అందరికీ వందనాలు. ఏం నేర్చుకున్నాం? నాలుగు విషయాలు కదా. మొదటిది ఏంటి? పరిశుద్ధంగా, గట్టిగా చెప్పండి, పరిశుద్ధంగా జీవించాలి. రెండు, విశ్వాసంతో జీవించాలి. మూడు, ప్రార్థన పూర్వకంగా జీవించాలి. ఓకే, ఈ ప్రార్థనలో ఇంకేమొస్తుందో తెలుసండి? మీ ఉపవాసాలు వస్తాయండి. ఓకే, ఉపవాసాలు వస్తాయండి. Church needs fasting people. ఉపవాసాలు చేసేవాళ్ళు దేవునికి కావాలి. అరే చూడండి, మొత్తం జనాంగాన్ని అంతటినీ నాశనం చేసేద్దాం అనుకున్నారు. ఎవరి టైంలో అంటే ఎస్తేరు టైంలో. అప్పుడు వీళ్ళు ప్రకటించింది ఏంటో తెలుసా? ఉపవాసం ఉండండి మీరు, అంతేనండి. అక్కడ ఎస్తేరు గ్రంథం చదవండి, దేవుడు అనే మాట అక్కడ కనిపించదండి. కానీ క్రియలన్నీ ఎవరు చేసినట్టుగా కనబడుతుంది? దేవుడే. అంత గొప్పది ఏంటంటే మీ ప్రార్థన, అంత గొప్పది ఏంటంటే మీ ఉపవాసం. So God needs fasting people. ఉపవాసాలు చేయండి, చేయించాలి, చేయాలి, యవనస్తులకి నేర్పించాలి, పెద్దోళ్ళు పెద్దోళ్ళు చేయాలి, నెక్స్ట్ జనరేషన్కి ఒక మాదిరిగా ఉండాలన్నమాట. ఓకే, చాలా ఓపిక వినేశారు, మీ అందరికీ నా వందనాలు.